మీ అందరికీ తెలుసు, మన అంబాపతి తెలుగు వాళ్ళ ఫ్యాక్టరీలో డైలీ వేర్, ఫ్యాన్సీ, ట్రెండింగ్ అన్ని వెరైటీలు ఉన్నాయి. ఈ రోజు చూపిస్తాము. అన్ని వెరైటీలో ఒక్కొక్క శాంపిల్స్ కోసం చూపిస్తాము. ఇదిగోండి, ఇదిగోండి, డైలీ వేర్ లో జస్ట్ 85 రూపాయల నుంచి మంచి మంచి ఫ్యాబ్రిక్, మంచి మంచి క్వాలిటీలో మన దగ్గర దొరుకుతుంది. మీకు ఏ కలర్ కావాలా, ఒక సింగిల్ కలర్ కూడా 1000 పీసెస్ కావాలా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇవన్నీ డైలీ వేర్ లో జరీ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్, ప్లేన్, ఏ టైప్ మీకు వెట్లెస్, జార్జెట్, షిఫాన్, ఏ టైప్ వెరైటీలు కావాలా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇది ఇంత తర్వాత చూపిస్తాము. ఇదిగోండి, కాంట్రాస్ట్ లో కావాలా, పైన వేరే బార్డర్, కింద వేరే బార్డర్ లో కావాలా కూడా టజల్స్ తో సహా కూడా అవైలబుల్ ఉంది. చూడొచ్చు, సాడీ అంతా సూపర్ ఉంది. మళ్ళీ మెయిన్ థింగ్ ఇందులో సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లో దొరుకుతుంది. ఇంకో వెరైటీ చూపిస్తాము. వా, digital plus soft fabric plus work. ఇది ఒక వెరైటీ చూడొచ్చు. వా, ఎంత సూపర్ కలెక్షన్ ఎంత. ఇందులో మెయిన్ బెనిఫిట్ బ్లౌజ్ కూడా చూడొచ్చు. ఎంత సూపర్ బ్లౌజ్ వచ్చేసింది. పళ్ళు కూడా సూపర్ వస్తుంది. అండ్ ఇందులో main benefit single colour, single design లో మంచి మంచి కలర్స్, డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఈ టైప్ చైన్ పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూపిస్తాము మీకు. బ్లాక్ లిలెన్ జుమ్కా, అంటే లిలెన్ కాటన్ టైప్ లో ఫ్యాబ్రిక్ కావాలంటే ఇది చూడొచ్చు. కలంకారీ టైప్ డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి, ఈ టైప్ కలెక్షన్ లో ఇందులో కూడా main benefit single colour, single design లో అట్లా వస్తుంది. కలర్స్, డిజైన్ చాలా మంచి మంచి ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాం. ఈ అన్ని మన అంబాపతిలో సిఓడి ఫెసిలిటీలో, మళ్ళీ 6 నెలల వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీలో దొరుకుతుంది. వా, క్లాస్ అనే డిజైన్, క్లాస్ అనే వెరైటీ అండి. మెయిన్ థింగ్ ఇందులో సాఫ్ట్ ఫ్యాబ్రిక్, బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ దొరుకుతుంది. ఇందులో కూడా మంచి మంచి కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఇదిగో, ఫ్లవర్ కావాలా, కలంకారీ కావాలా, ఏ టైప్ పేస్ట్ కావాలా మీకు దొరుకుతుంది. నెక్స్ట్ ఒకటి రీకో జరీలో ఇప్పుడు ట్రెండింగ్ ఉంది. వైట్ చీర, వైట్ సారీస్. మళ్ళీ కింద బార్డర్ వేరే ఉంది, పైన బార్డర్ వేరే ఉంది. ఈ టైప్ డిజిటల్ వస్తుంది. ఇందులో కూడా కలర్ డిజైన్ చాలా మంచి మంచి అవైలబుల్ ఉంది. తర్వాత మీకు ప్లేన్ తర్వాత ఫ్యాన్సీలో కావాలా, వర్క్ డిజైన్ వచ్చి ఇదిగోండి, మొత్తం చీర చూడవచ్చు. ప్యూర్ లీలన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. పళ్ళు డిజైన్ కూడా మంచి వస్తుంది, బ్లౌజ్ డిజైన్ కూడా మంచి వస్తుంది. ఇందులో మెయిన్ బెనిఫిట్ ఇది మొత్తం వర్క్ ఉంది, మగ్గం వర్క్ లాగా వర్క్ ఉంది. కింద కట్ బార్డర్ వస్తుంది. ఇందులో కూడా మంచి మంచి కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది, చూడొచ్చు. వా, ఎంత సూపర్ కలెక్షన్, ఎంత మంచి కలెక్షన్. ఎక్కడైనా దొరుకుతుంది, మన అంబాపతి దొరుకుతుంది. ఇది కూడా తక్కువ రేట్లో. తర్వాత మీకు బాక్స్ ఐటమ్ కావాలా, ఫ్యాన్సీ వర్క్ బాక్స్, శ్రీవల్లి పట్టు టైపు బాక్స్ ఐటమ్ కావాలా అంటే కూడా మంచి ఫ్యాబ్రిక్ లో దొరుకుతుంది. ఇంకా మీకు ఫ్యాన్సీ హెవీ ఇప్పుడు పండుగ సీజన్ లో లేకపోతే మ్యారేజ్ సీజన్ లో కావాలా అంటే ఈ టైప్ మంచి మంచి సారీస్ బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ లో ప్లాస్టిక్ బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఓకే, ఇందులో కూడా ఈ అన్ని దాంట్లో ఒక్కొక్క శాంపులే చూపిస్తాము. ఇందులో డిజైన్స్, కలర్స్ కావాలంటే చాలా చాలా డిజైన్స్, కలర్స్ అవైలబుల్ ఉంది. వా, ఎంత హెవీ సాడీ ఉంది ఇది. ఈ టైప్ కూడా మంచి మంచి కలెక్షన్ మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇంకా ఏమేమి ఉందో చూపిస్తాము. ఇదిగోండి, మల్ కాటన్, డోలా కాటన్, ఏ టైప్ కాటన్ మీకు ఇది క్యాంబ్రిక్ లో కావాలా, ఫ్యాన్సీలో కావాలా, ఈ దాంట్లో కూడా అన్ని దాంట్లో కూడా కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇప్పుడు ఇది కూడా ఒకటి ఈరోడ్ సిల్క్ లో కూడా మంచి మంచి కలెక్షన్స్ అవైలబుల్ ఉంది. కలర్ డిజైన్ చూడొచ్చు, మంచి మంచి ఫ్యాబ్రిక్ లో వచ్చింది.
నెక్స్ట్ దాని తర్వాత మీకు ఎంబ్రాయిడరింగ్ ఫ్యాన్సీ ఐటమ్స్ కావాలా కూడా మంచి కట్ వర్క్ లో వచ్చేసింది ఈ టైప్. ఇందులో కూడా మంచి మంచి కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. దాని తర్వాత సారీకి సంబంధించి మీకు ఇది లెహంగాలు కావాలా, లంగాలు కావాలా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇదిగోండి మంచి మంచి క్యాంప్, ఇందులో ప్యూర్ కాటన్ కావాలా, జంబో సైజ్ కావాలా, ఇవి కూడా ఫ్యాక్టరీ రేట్ లో దొరుకుతుంది. జంబో సైజ్ లో కూడా అవైలబుల్ ఉంది. చిన్న సైజ్, పెద్ద సైజ్ అలా 25 కలర్ మ్యాచింగ్ వస్తుంది. నెక్స్ట్ తర్వాత వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ లో కూడా మీకు కలం కావే కావాలా, మగ్గం వర్క్ కావాలా, ఫ్యాన్సీ కంప్యూటర్ కావాలా, ఈ టైప్ ఇది కూడా మీటర్ ప్లస్ లెంత్ వస్తుంది. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉంది, డిజైన్స్ అవైలబుల్. వర్క్ లో కావాలా కూడా ఇందులో కూడా ఉన్నాయి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఒక వర్క్ బాగా ఫేమస్ ఉంది. ఇదిగోండి ఈ వర్క్ లో కూడా ఫుల్ సారీ, ఫుల్ బ్లౌజ్ కి అట్లా వర్క్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు, మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉంది. ఇంకా డిజిటల్ లో కావాలా కూడా అవైలబుల్. ఈ అన్ని ఐటమ్ మీకు మన అంబాపతిలో ఫ్యాక్టరీ రేట్ లో దొరుకుతుంది. ఒకటే పని, స్క్రీన్ పైన నంబర్ ఉంది, వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ ఉంది. సూరత్ అంటే దూరం ఉంది, ఆంధ్ర తెలంగాణ వాళ్ళు ఎలా రావాలి అయినా కాల్ చేస్తారు. వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ ఉంది. లేకపోతే మీరు డైరెక్ట్ సూరత్ వచ్చి నా షాప్ లో వచ్చి పర్చేజ్ చేయాలా కూడా మీరు ఈజీగా రావచ్చు. పికప్ డ్రాపింగ్ ఫెసిలిటీ ఉంది రైల్వే స్టేషన్ నుంచి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మన Jay Ambapati Products Telugu ఛానల్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియో మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారా కమెంట్ బాక్స్ ఓపెన్ ఉంది, కాల్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే కాల్ మెసేజ్ చేయండి. Thank you.